హలో అండి అందరికీ. ఈరోజు మనం గుంట పునుగులు అంటే పొంగనాలని కూడా అంటారు కొంతమంది ఏరియాస్లో, మేమైతే గుంట పునుగులు అంటాం. అవి ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మనం దోశ పిండి ఉంటుంది కదా, దాంతోనే చేస్తాము. దానిలోకి చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్న ఆనియన్స్ ఒక 2 మీడియం సైజు సరిపోతాయండి. ఇంకా చిటికెడు అల్లం, పచ్చిమిర్చి ఒక 2-3 తీసుకోండి. ఇంకా కొత్తిమీర, దీనిలోకి కొత్తిమీర వేస్తే బాగా టేస్ట్ ఉంటుంది. ఈ మూడు, ఇంకా కరివేపాకు, ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా ముందే కట్ చేసి పెట్టుకొని ఇంకా ఈ దోశ పిండిలో యాడ్ చేసుకోవాలి. ఇంకా పులిసిన పిండి అనుకోండి, ఆల్రెడీ మనది పులిసిన పిండి అనుకోండి, లైట్గా చిటికెడు సోడా ఉప్పు, వంట సోడా అంటారు కదా, అది వేసుకోండి. చిటికెడు చాలు, మరీ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మన దగ్గర పులిసిన పిండి ఉంటే కనుక. సో చిటికెడు పసుపు, మరీ ఎక్కువ వేసుకోకండి, ఎల్లో కలర్ ఉంటుంది. లైట్గా వేసుకుంటే సరిపోతుంది. దానికి తోడు ఇంకా సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలండి. దోశ పిండిలో ఇవన్నీ ఇంగ్రీడియంట్స్, ఇంకా దీంట్లోకి జీలకర్ర కూడా మెయిన్, ఇదే అండి టేస్ట్. ఇవి ఈ ఆనియన్స్, జీలకర్ర, కరివేపాకు ఈ మూడు మెయిన్ అని చెప్పుకోవచ్చు. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకుంటున్నాను. చాలా సాఫ్ట్గా, సింపుల్గా, టేస్టీగా అయ్యే రెసిపీ అని చెప్పొచ్చు. ఎందుకంటే దోశ పిండి మనం ఆల్రెడీ టిఫిన్స్ కోసం వేసి ఉంచుకుంటాము. పులిసిన పిండి అయితే కొంచెం బాగా వస్తుందన్నమాట. సో ఇలా మొత్తం కలిపేసుకున్నాను. ఎక్కువ అంటే ఇలా చూసుకున్నాను కన్సిస్టెన్సీ బాగా ఉందా లేదా అని చెప్పేసి, వేసుకోవడానికి వస్తుందా రాదా అని చెప్పేసి. మరీ అంత పలచగా కూడా ఉండకూడదు, మీడియంగా కలుపుకోవాలన్నమాట. మరీ థిక్నెస్ ఉన్నా కూడా రాదు. సో నేనైతే అవన్నీ కలుపుకున్న తర్వాత ఇక్కడ గుంట పునుగులు వేసేది పెనం ఉంది కదా, అది పెట్టేసుకున్నాను అనమాట. లైట్గా ఆయిల్ చాలండి, మరీ ఎక్కువ కూడా అవసరం లేదు. ఆ పెనం హీట్ అయిన తర్వాత ఒక్కొక్క దాంట్లో వేసేసుకోవడమే. చాలా చాలా టేస్టీ ఉంటాయండి. టమాటా చట్నీ కాంబినేషన్లో ఇంకా సూపర్ అంటే సూపర్ ఉంటాయి ఇవి. ఎవరైనా ఇష్టపడతారనమాట. ఈవినింగ్ స్నాక్స్గా అయినా తినొచ్చు, మార్నింగ్ టిఫిన్ కింద అయినా కూడా ఇవి తినొచ్చు అనమాట. మనం చట్నీ లేకుండా తిన్నా కూడా బాగుంటాయి, అంత టేస్టీగా ఉంటాయి ఇవి. సింపుల్గా అయిపోతాయి అన్నమాట. చూడండి, ఒక్కొక్క గంట వేస్తేనే అది నిండిపోతుంది. చాలా అంటే చాలా సింపుల్ టేస్టీ రెసిపీ అనమాట. ఇవి మనం వేసిన తర్వాత వీటికి ఒక 2-3 మినిట్స్ టైం ఇస్తే ఏంటంటే ఈజీగా వచ్చేస్తాయి. అదే వెంటనే కదిలించామనుకోండి అవి అతుక్కొని రావు. సో అవన్నీ వేసుకున్న తర్వాత లైట్గా ఆయిల్ వేసుకుంటున్నాం అంతే. ఒక జస్ట్ ఇవన్నీ వేసిన తర్వాత ఆయిల్ కూడా వేసిన తర్వాత అవి కాలింది మనకు అర్థమైపోతుంది అనమాట. చూడండి, ఇక్కడ అబ్జర్వ్ చేయండి, చిన్న కాలిందంతా ఉడికింది అదంతా అర్థమైపోతుంది, సైడ్స్కి అర్థమైపోతుంది. సో అలాంటప్పుడు మనం తీసేసుకోవాలి. ఇట్లా వాటిని తిరగదిప్పేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. ఈజీగా తిరగదిప్పేసుకోవడానికి అవుతుందండి, ఎందుకంటే జస్ట్ వాటికి మనం టైం ఇవ్వాలంతే. అడుగున ఉడికేసినాయి అనుకోండి తిరగదిప్పుకోవడానికి మనకి ఈజీగా వచ్చేస్తాయి. చూడండి, ఇంకా ఇలా తిరగదిప్పినాక కూడా కొంతమంది మూత పెట్టుకుంటారు, అలా అయితే నేనేం పెట్టుకోవట్లేదు, వెంటనే అయిపోతాయి. తిరగదిప్పిన తర్వాత కూడా ఒక 2-3 మినిట్స్ ఇచ్చేసామంటే ఈజీగా కాలిపోతాయి. మనం ఏంటంటే కొంచెం టైం ఇచ్చామనుకోండి అతుక్కోవు, దానికి అతుక్కొని రాకుండా ఉండటం అలా ఉండదు. జస్ట్ టైం ఇచ్చేస్తే ఈజీగా తీసేటప్పుడు కూడా మనం సింపుల్గా వచ్చేస్తాయి అన్నమాట, నీట్గా వచ్చేస్తాయి. ఎవరైనా టేస్ట్ చేయకపోతే కంపల్సరీగా టేస్ట్ చేయండి, చాలామందికి నచ్చుతుంది. టమాటా చట్నీ కాంబినేషన్లో ఇంకా బాగుంటుంది, పల్లి చట్నీ కాంబినేషన్లో కూడా ఇంకా బాగుంటుంది అనమాట. సో మీలో ఎవరైనా టేస్ట్ చేయని వాళ్ళు ఉంటే కంపల్సరీగా టేస్ట్ చేయండి, ఎలా ఉందో కూడా కామెంట్ చేసేయండి. ఈజీ అండ్ టేస్టీ గుంట పునుగులు. సో అంతే, చూసారా ఎంత నీట్గా వచ్చేస్తున్నాయో, చాలా నీట్గా వచ్చేస్తుంది. అంతే, మళ్ళీ ఆయిల్ వేసేసుకొని ఇంకా 1 by 1 ఇలా తీయడం వేయడమే ఉంటుందన్నమాట. చాలా టేస్ట్ అంటే దీంట్లో మెయిన్ ఆనియన్స్ అవన్నీ వేసుకోవడం వల్లే టేస్ట్ ఉంటుంది. పులిసిన పిండి అనుకోండి బాగుంటుంది మనకి. చూసారా, అంతే సింపుల్. నేనైతే ఇప్పుడు టమాటా చట్నీతో తింటున్నాను, పల్లీ చట్నీతో కూడా చాలా బాగుంటాయి. రెండు వేసుకుంటే రెండు వేసుకోవచ్చు, అది మన ఇష్టం. అండ్ దీనిలో సోడా ఉప్పు వేసుకోవడం కూడా ఆప్షనల్, అంతే, మీ ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. చాలా చాలా బాగుంటుంది. బయట మనకి ఒకప్పుడు ఇవి బయట కూడా అమ్మేవాళ్ళు, హాస్టల్ టైంలో నేను కొనుక్కొని తిన్న డేస్ కూడా ఉన్నాయి హాస్టల్లో ఉండినప్పుడు. సో ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట ఈవినింగ్ స్నాక్స్కి అలా కూడా. ఎవరైనా మీరు తినకపోతే గుంట పునుగులు మీరు కూడా ఇలా చేసుకుని తినేసేయండి. టేస్ట్ ఎలా ఉందో కూడా చెప్పేయండి. ఇది మా ఊర్లో మా విలేజ్లో మేమైతే ఇలా చేసుకుంటాం. ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ వేసుకొని, అవేమీ లేకున్నా కూడా ఆనియన్స్, పచ్చిమిర్చి, జీలకర్ర వేసుకొని, కరివేపాకు వేసుకొని కూడా చేయొచ్చు, కొత్తిమీర అవైలబుల్ లేకపోయినా. చూసారా ఎంత సింపుల్గా వచ్చేస్తుందో తిరగదిప్పడానికి కూడా. జస్ట్ టైం ఇస్తే చాలు వాటికి, ఒక 2 మినిట్స్ అట్లా సింపుల్గా వచ్చేస్తుంది. సరే, మీ సైడ్ ఎలా చేసుకుంటారు, మీ సైడ్ వీటిని ఏమంటారో కామెంట్ చేయండి. కొన్ని ఏరియాస్లో పొంగనాలని కూడా అంటారు, మేమైతే గుంట పునుగులు అంటాం. చూసారా ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో.
చూడండి, చాలా నీట్గా వచ్చేస్తుంది, ఈజీగా అయిపోతుంది. జస్ట్ 2 మినిట్స్ అట్లా ఇచ్చామనుకోండి చాలు. ఇంకా తిరగదిప్పిన తర్వాత కూడా అవి ఉడికేస్తాయి ఈజీగా, మనం ఇట్లా అనగానే వచ్చేస్తాయి అన్నమాట. చూసారు కదా, హోటల్ స్టైల్లో మన విలేజ్లోనే మనం ఇలా చేసుకోవచ్చు అనమాట సింపుల్గా. సో మీరు ఎలా చేసుకుంటారు అనేది కామెంట్ అయితే కంపల్సరీగా చేయండి. తినని వాళ్ళు ఉంటే టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పేయండి. ఇదండి ఈరోజు గుంట పునుగులు. సో నేనైతే టమాటా చట్నీ వేసుకుంటున్నా. దీంతో టేస్ట్ ఎలా ఉందో కూడా చెప్పేస్తాను. టమాటా చట్నీ, అది కూడా రోటి పచ్చడి, నిల్వ పచ్చడి కాదు, పచ్చిమిర్చితో చేసిన పచ్చడితో టేస్ట్ చేస్తున్నాను. దీని కాంబినేషన్కి అదైతే బాగుంటుంది అని చెప్పేసి అది చేసేసాను. కొత్తిమీర వేసేసి చట్నీ చేసేసాను రోటి పచ్చడిలాగా. సో దీని కాంబినేషన్లో ఇంకా వెళ్ళిపోతూనే ఉంటాయి. అదిగాక గుంట పునుగులు ఎన్ని తిన్నా కానీ మనం తింటూనే ఉంటాం, అవి వెళ్ళిపోతూనే ఉంటాయి అన్నమాట. సో నేనైతే టేస్ట్ చేస్తున్నా. టమాటా చట్నీ, ఆ జీలకర్ర ఫ్లేవర్ అవన్నీ ఉంటాయి కదా, అసలు చాలా బాగుంటుందండి. ఈ రెండింటి కాంబినేషన్ ఇంకా బాగుంటుంది. ఈ కాంబినేషన్లో ట్రై చేసి చూడండి మీరైతే ఒకసారి. చాలా ఎక్కువ తినేస్తాం గుంట పునుగులు, మామూలుగానే పల్లి చట్నీతోనే ఎక్కువ తినేస్తాం. ఈ కాంబినేషన్లో ఇంకా ఇంకా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేసేయండి.